chandrababu Naidu మనకందరికీ తెలుసు, ఏదైనా దాన్ని డైవర్ట్ చేయాలంటే ఏదో ఒకటి, ఇప్పుడు పోలవరం పైన, పోలవరం అని ఎలాగైనా డ్యామేజ్ చేయాలి, పోలవరం పైన ఎలాగైనా చెడ్డ పేరు తీసుకురావాలని పోలవరంలో ఫైల్స్ దగ్ధమయ్యాయంటూ దానిపైన ఎలాగైనా అంటే chandrababu Naidu diverts politician బాగా చేస్తాడు కాబట్టి ఫైల్స్ అన్నీ పాత చెత్త చెదారం అంతా అక్కడ అంటించేస్తే దాన్ని ఫైల్స్ అంటించేశారు, ఫైల్స్ అన్నీ మాయమైపోయాయి అని చెప్పడం కూడా మనం చూసాం. పచ్చ మీడియాలో ప్రచారం చేయడం కూడా పొన్నూరులో ఫైల్స్ అన్నీ మాయమైంటూ ఎల్లో మీడియా హంగామా చేసింది. తహసీల్దార్ కార్యాలయం ఎంఆర్ఓ ఆఫీస్లో కీలక దస్తాలు కనిపించడం లేదంటూ కుట్రపూరితంగా వరుస కథనాలు కూడా పచ్చ మీడియాలో చూసాము. కానీ అలాంటిది ఏమీ లేదని ఎల్లో మీడియాకి అక్షింతలు వేశారు పొన్నూరు ఇన్ఛార్జ్ తహసీల్దార్ ప్రశాంతి. అంతేకాకుండా పోలవరంలో కూడా ఇలాగే కాల్చేశారని చాలా మాట్లాడితే అక్కడ కలెక్టర్ కూడా అక్కడ అలాంటిది ఏం జరగలేదని కలెక్టర్ కూడా అక్కడ ఆర్డీఓ లక్ష్మీ శివజ్యోతి కూడా మాట్లాడడం చూసాము. అంతేకాకుండా కరకట్ట ఫైల్స్, పనికిరాని ఫైల్స్ చెత్తను తగలబెట్టారు అంటే కూడా అక్కడ కలెక్టర్ డికే బాలాజీ గారు కూడా చెప్పడం చూసాము. తర్వాత ధవళేశ్వరం ఫైల్స్ కూడా అక్కడ అవన్నీ వేస్ట్ పేపర్స్ అన్నీ తగలబెట్టి కాగితాలు ఉపయోగపడని కాగితాలు తగలబెట్టారంటూ కూడా ఆర్డీఓ లక్ష్మీ శివజ్యోతి కూడా మీడియాకి వెల్లడించారు. సో ఇక్కడ చెత్త చెదరం పనికిరాని పేపర్స్ అన్నీ అక్కడ కాల్చివేస్తే తగలబెడితే వాటిని ఫైల్స్ తగలబెట్టారంటూ తప్పుడు ప్రచారం చేస్తూ మీడియా తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ కూడా ఎంఆర్ఓ, ఆర్డీఓ అండ్ కలెక్టర్ కూడా ఖండించడము ఇది ఒక మంచి పరిణామం అనే చెప్పుకోవాలి.
వెళ్ళలేదు. ఎస్పీ గారి నుంచి అంటే నాకున్న ప్రాథమిక సమాచారం ప్రకారంగా అవన్నీ కూడాను అంటే ఒక ఆఫీస్ క్లియర్ చేసే టైంలో వేస్ట్ అయిన ఫైల్స్ అన్నీ కూడా తీసుకొని వచ్చి ఇది చేశారు యాక్చువల్లీ.
ఇవి ఎలక్షన్కి సంబంధించి ఇక్కడ తహసీల్దార్ గారి రూమ్లో ఉన్న బీరువాని ఎలక్షన్ పర్పస్ కోసం అని చెప్పేసి మున్సిపల్ ఆఫీస్కి షిఫ్ట్ చేశారండి. అప్పుడు ఆ టైంలో ఏంటంటే దాంట్లో ఉన్న రికార్డ్ అంతా వేరే చోట పెట్టడం వల్ల అది ఫైల్ వేరే బీరువాలోకి వెళ్ళిపోయింది. అది ఇప్పుడు వెతికితే ఉంది, ఫైల్ ఉంది. అంటే ఈ ఫైలను ఇంకా ఎలక్షన్ మెటీరియల్ అది కూడా క్రమ పద్ధతిలో పెట్టండి అని చెప్పేసి దాంతోపాటు ఇది కూడా పెట్టారు. వేరే బీరువాలో ఉంది. ఫైల్స్ అయితే ఎక్కడికి పోలేదండి.
మంటను ఆపేసేసేసి మేము మొత్తం తీసుకున్నాము, అవి హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము. హ్యాండ్ ఓవర్ చేసుకొని ప్రతి ఫైల్ కూడా మేము ఫోటో తీసాం. ఫోటో తీస్తే 93 పేజీలు వచ్చాయి. అవన్నీ కూడా ఏంటంటే జిరాక్స్, అలాగే ల్యాండ్ ఎక్విషన్లో చాలా ఫైలు పేపర్స్ కొన్ని సంతకాలు లేకుండా అట్లా ఉన్నాయి మొత్తం కూడా. అంటే రఫ్ పేపర్స్ అన్నమాట. రఫ్ పేపర్స్ అలాగే జిరాక్స్ కాపీలు మొత్తం కూడా మొత్తం వీడియో తీసాము, ఫోటో తీసాము. వీడియో ఫోటో తీసినప్పుడు దానిలో సైన్డ్ కాపీ అయితే ఒక్కటి కూడా లేదు. లేదు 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 కాదండి, అవన్నీ కూడా సైన్డ్ కాపీలు కాదు, అవన్నీ వేస్ట్ పేపర్స్ అలాగే జిరాక్స్ కాపీస్.